బీజేపీ ప్రభుత్వం సబ్కా సాబ్ సబ్కా వికాస్ ఏ ప్రజలను అడిగి ఒక్కడి దగ్గరికి వెళ్ళి బీజేపీ మనకేమన్నా వ్యక్తిగతంగా లాభం చేకూరిననే కూడా ఏం చెప్తున్నాడు ఇప్పుడు కరోడ రూపాయలు అబ్బాయి బాడ్దవగా నల్లధనం అన్నట్టు అది కూడా తెలియచలేని పరిస్థితి ఈరోజు జూ భారతీయ జూన్ పార్టీగా బీజేపీ పార్టీ ఉంది ఒక్క మాట కూడా ఒక్క పని కూడా పారదర్శకత లేదు ప్రణాళిక బద్ధకంగా లేదు కేవలం మేము కాశ్మీర్లో జీవన తీసుకొచ్చినాము ఈరోజు రోడ్ నిర్మాణం చేసినాము ఈరోజు పెట్రోల్ ధర ప్రతి ఒక్కరి పేద నుంచి రక్తం విడిచినట్టు విడుస్తుంది పెట్రోల్ ధరల గ్యాస్ ధరల ఇలా దేశ ఆర్థిక ఇబ్బందుల సామాన్యులు సతమతం అవుతుంటే వాళ్ళకు చేసే సహాయం లేదు కానీ వాళ్ళని నీడ్చి ఒక విద్యా విధానం లేదు ఆరోగ్య విధానం లేదు ఇండస్ట్రీ సెక్టార్లో నిరుద్యోగ సమస్య తీర్చింది లేదు ఈరోజు ప్రతి విషయం లోపల కూడా ఎక్కడ కూడా పొందనికే మతతత్వ పార్టీల ద్వారా ఈ దేశాలు కానీ ఏ దేశం కూడా బాగుపడలేదు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆనంద నుంచి ప్రంచ ప్రణాళికల ద్వారా ఇవాళ ఇండస్ట్రీ సెక్టర్ కానీ ఎడ్యుకేషన్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఫ్రీ స్కూల్ ఫ్రీ హాస్టల్ ఫ్రీ ఆసుపత్రులు ఇవాళ అంచెలంచె ప్రణాళికల ద్వారా ఈ దేశ ప్రగతి తెచ్చి ఈరోజు కంప్యూటర్ యుగాన్ని తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రతి ఒక్కరి జోబులో ఫోన్ ఉన్న కారణం కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఎక్కడ కూడా సామాన్యుల మీద భారం వేయలే అరవై రూపాయలు పెట్రోల్ పెంచలే పెట్రోల్ గ్యాస్ ధర కూడా సామాన్యుడు ఇంటికి ఉచితంగా ఇచ్చింది సబ్సిడీ ద్వారా ఆ ఘనత కాంగ్రెస్ పార్టీ కానీ ఈరోజు ఆ సబ్సిడీ ఎత్తేసింది పెట్రోల్ ధరలు పెంచేసింది ప్రతి ఒక్కరు కూడా కీలకంగా మార్చేది పెట్రోలే ప్రతి విషయం ప్రతి సమస్య అదే ఉంది అటువంటివి కూడా ఆర్థిక భారం ఉంటుంది ముఖ్యంగా ఇక ఈ పార్టీ బీజేపీ గురించి చెప్పాలంటే కాకరే కాంగ్రెస్ దేవుడికి కాకరే ఇందిరాగాంధీ గారు ఆ ఏ ఈరోజు ఉన్నత దేశాలకు సమతుల్యంగా భారతదేశం ఉంది ఇంత పాపులేషన్ ఉన్నప్పటికీ ఇంత ఇన్ని భాషలు ఉన్నప్పటికీ ఇన్ని రాష్ట్రాలు ఉన్నప్పటికీ చిన్న ఏరియా మనది భారతదేశం అటువంటి దేశం ఈరోజు ఉన్నత శిఖరాలకు ఎగిరి ఈరోజు అత్యున్నతమైన స్థానంలో భారతదేశం ఉండడానికి కారణం కేవలం కాంగ్రెస్ పార్టీ ఏలాంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా ఈ దేశ ప్రజలను దృష్టిలో పెట్టుకుని మాత్రమే ఈ దేశాన్ని కాపాడింది అదే విధానంలో టీఆర్ఎస్ పార్టీ పదేళ్ల కాలంలో తెలంగాణ ప్రాణత్యాగంతో వేస్తే ఈరోజు ఇంటర్మీడియట్ బోర్డు ఎగ్జామ్ ఎగ్జాంపుల్ చాలు విద్యా విధానం లోవిస్టుగా తీసుకొచ్చిండ్రు యూనివర్సిటీలు వైఎస్ రాజశేఖర్ నేతృత్వంలో పద్నాలుగు వందల ఐఐటికి ఐటీ రంగాలను తీసుకొచ్చిన ఘనత మా కాంగ్రెస్ పార్టీదే ఈరోజు యూనివర్సిటీలు ప్రతి జిల్లాకు ఒక యూనివర్సిటీ పెట్టి ప్రజలను విద్యావంతులు చేస్తేనే దేశం అభివృద్ధి చేస్తేనే కాంక్షతోటి ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఆనాడు అంచలంచెలుగా ఈ రాష్ట్రాన్ని తెలంగాణను కూడా అభివృద్ధి చేశారు అదే విధంగా లోపల ఎక్కడ కూడా యూనివర్సిటీలో ప్రొఫెసర్ లేరు లెక్చరర్ లేరు కాలేజ్ ఎడ్యుకేషన్ సబ్జెక్ట్ కూడా సార్ చెప్పేవాడు అంత దురదృష్టకరమైన లోబుష్టిక విద్యా ఒక కుటిన రాజకీయంతో వీళ్ళు చదివితే ఆనాడు పాదేళ్లు సంతక నాక చుట్టుపెట్టారు అదే విధానంలో కూడా మీరు ఎందుకు నా చదువు మీకు ఉద్యోగం కన్నా మీ భర్లు మీరు కాయని మీ గుర్రలు మీరు ఏదో పని మీ పని వ్యక్తి వ్యవసాయ రంగం వ్యవసాయం చేసుకోవాలి కానీ మీకు నా చదువులు విద్య అనే విధానం లోపల పదిహేను గంట కేసీఆర్ వాళ్ళ సొంత లాభాల కోసం వాళ్ళ కుటుంబ లాభాల కోసం ఈరోజు దేశాన్ని తాకట్టు పెట్టి రాష్టాన్ని ఎంతోమంది ప్రాణ త్యాగం చేసిన డైపు ఏంటంటే ఈరోజు ఉద్యోగం కోసం పోరాటం చేశారు ఎందుకు వాళ్ళ కుటుంబం పేద కుటుంబం నాకు ఉద్యోగం వస్తే నా కుటుంబాన్ని కాపాడుకోసం వస్తం ఎక్కడ ఉద్యోగాలు అండి పూర్తి స్థాయిలో నిర్వీరం చేసి వాళ్ళ కుటుంబాన్ని ఉద్యోగస్తులను చేసుకొని ఈరోజు కోర్టు గడించిన పరిస్థితి ఇంకా చాలా ఉన్నాయి ఎన్నడూ కూడా రైతుకు కూడా కిటుబాటు కలగడించేది పదేళ్ళ కాలం ఏ ఫైదా ఆంధ్రప్రదేశ్ ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు కలిసి ఉన్న ప్రదేశం విడగొట్టడానికి ప్రయత్నం చేసా నేను కూడా ఈరోజు నేను కూడా తెలంగాణ ఉద్యమాన్ని కన్న ముందు చూసిన మా ఇంటి ముందే ధర్నాలు జరుగుతుండే నా ఇంటి ముందు ఫైరింగ్ జరుగుతుండే నా ఇంటి ముందే లాఠీచారి జరుగుతుండే మా కలెక్టర్ పాత కలెక్టర్ ఆఫీస్ ఇంటి ముందే ఇల్లు అటువంటి చూసి నేను టీఆర్ఎస్ పార్టీకి పోయినా ఆయన కూడా అక్కడ కూడా మోసం చూసి ఈరోజు అంచెలు అంచెలుగా ఈ తెలంగాణను కింది స్థాయి తీసుకుపోయి అప్పుల భారంలో పడించి ప్రతి ఒక్కరిని తల మీద లక్షల లక్షల అప్పులు పెట్టించి ఈరోజు నేను ఆర్ కాంట్రాక్టర్స్ అసోసియేషన్కి రాష్ట్ర అడ్వైజర్ పాపం ఒక్కొక్కరు లక్ష రూపాయలు యాభై వేలు పేమెంట్ లేక చస్తూ ఉన్నారు దాని కారణం ఎవరు టీఆర్ఎస్ పార్టీ పదేళ్ల కాలంలో అప్పులు చేసి పనులు చేయించుకున్నారు అంటే ఒక్కరికి పేమెంట్ చేయండి ఆ భారం ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పడింది బట్టి గారు కూడా బాగా ఆలోచిస్తున్నారు ఈరోజు ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రణాళిక ఎక్కడ కూడా పారిశ్రామిక రంగం కానీ ఇలా రంగం కానీ స్పోర్ట్స్ రంగం కానీ ఈరోజు ఆరోగ్య విషయంలో కానీ ఎక్కడ కూడా నిర్లక్ష్యం చేస్తలేదు ప్రతిదీ కూడా కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంది ప్రతిదీ కూడా ఈ తెలంగాణను ఈ పదేళ్ల కాలంలో కూడా రూ బ్రేకర్ మార్చాలనే సదుంతో ఈరోజు రింగ్ రోడ్ వేసింది కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్ ఈ రింగ్ రోడ్ ద్వారానే అభివృద్ధి చెంది ఈరోజు పెట్టుబడిదారులు వస్తున్నారంటే ఆనాడు కాంగ్రెస్ పార్టీ పివి నర్సురావు కానీ మన్మోహన్ సింగ్ కానీ ఆ రోజు గ్లోబలైజేషన్ ప్రైవేటేషన్ పెట్టి ఈరోజు ప్రతి ఒక్కరికి ఫోన్ వచ్చినట్టు సాఫ్ట్వేర్ తీసుకొచ్చింది అటువంటి యుగాన్ని చేస్తే కూడా ఫాస్ట్గా డెవలప్మెంట్ చేస్తే లేదు బీజేపీ పార్టీ టీఆర్ఎస్ పార్టీ చేరి ఇది మన నిర్లక్ష్యము ఇది కేవలం స్వార్థపూరితమైన పార్టీలు ఈరోజు దేశాన్ని భస్టు పట్టించినాయి రాష్ట్రాన్ని బట్టి పట్టించినాయి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక్కడే దేశానికి సేవ చేసేది చిన్న కాంగ్రెస్లో చిన్న చిన్న తప్పులు ఉండి కాంగ్రెస్ ఓడిపోతుంది తప్పితే కాంగ్రెస్ నిజ నిజంగా నిస్వార్థంగా కూడా కార్యకర్తలను అండదట్టే కార్యకర్తలను ముందుకు తీసుకెళ్తే కాంగ్రెస్ ఓడించే పరిస్థితే లేదు కొంతమంది స్వార్థ పరులు కొంతమంది తప్పు చేసే తప్పితే ఈరోజు అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్లే ఘనత కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది అది దేవంత్ రెడ్డి గారు బట్టి గారి నేతృత్వంలో మా పొన్నం ప్రభాకర్ కూడా కష్టపడుతూ ఉన్నాడు ఈరోజు అన్న అందరూ కూడా కృషి చేస్తూ ఉన్నారు కానీ నేను నాకు టికెట్ రాలేదనే విషయాన్ని నేను నేను అడుగుతలేను టికెట్ రావాలి పోస్ట్ పోల్స్ రావాలి వాళ్ళే చూసుకోవాలి ఐదు ఐదు తరములు హుజరాబాద్లో పనిచేసిన ఇరవై ఐదు ఏళ్ళు పనిచేసినాం ఇరవై ముప్పై మూడు తెలియదు టికెట్ ఇచ్చిర్రు ఆయన బాధ్యత పోయి చెప్పారు కాదు ఒకటే బాధ పార్టీకి పనిచేసినప్పుడు ఇస్తేనేవో బాధ కానీ ఆ ఎవరు టీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినా అది నాకు తెలియడం లేదు ఇన్నేళ్ల చరిత్ర ఎన్ఎస్ఈ చేసం మాకు అనే ఆటో అక్కడ అయితే ఆయన తప్పిరు బాధ్యత అటువంటి అన్ని కొంత అధిష్టానం మా మంత్రులు కానీ మా వాళ్ళు కానీ దీని బాధ్యత రైతంగా పనిచేస్తే కాంగ్రెస్ పార్టీ ఇంకా నూనెలుగానే బ్రహ్మాండంగా బ్రహ్మరథం పడుతుందని చెప్పి నేను ఆశించాను